Hi friends, welcome to my channel. AP government నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా High Court నుంచి అనమాట. మీ సొంత జిల్లాలోనే కోర్టు Job పొందే చాలా మంచి అవకాశం. దీనికి ఆఫీస్ అటెండరు, Process Server ఈ విధంగా వివిధ రకాల పోస్టులకి రిలీజ్ చేస్తున్నారు. మీకు మినిమం అర్హత 7th class నుండి మ్యాక్సిమం Degree వరకు, అంటే 7th class, 10th class, intermediate, degree certificates ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. సో ఇలాంటి అవకాశం అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా మంచి అవకాశం. కంప్లీట్ Job డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దామండి. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే aphc.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనం కిందకి స్క్రోల్ చేస్తే మీకు ఆప్షన్స్ కనిపిస్తాయన్నమాట. చూడండి, ఇక్కడ రిక్రూట్మెంట్ Notifications అని ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. ఫస్టే ఉంది మనకి online application for recruitment to the post of stenographer నుంచి మీకు చాలా రకాల పోస్టులు ఉన్నాయి. Office subordinate and process server ఈ విధంగా ఉన్నాయి. సో ఇది క్లిక్ చేయాలన్నమాట. మీరు ఇది క్లిక్ చేస్తే దాని డీటెయిల్స్ అన్నీ ఈ విధంగా వస్తాయండి. మీరు పోస్ట్ని బట్టి ఇది క్లిక్ చేసుకోవాలి. నోటిఫికేషన్ విడివిడిగా ఇస్తున్నారు. అంటే మీకు ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆఫీస్ సబార్డినేట్ అంటే ఇది మీకు తక్కువ క్వాలిఫికేషన్తో ఉందన్నమాట. ఇది క్లిక్ చేస్తే ఈ నోటిఫికేషన్ ఓపెన్ అవుతుంది. తర్వాత Process Server కావాలంటే ఇది, డ్రైవర్ అంటే ఇది, రికార్డ్ అసిస్టెంట్, ఈ విధంగా వివిధ రకాల పోస్టులకు ఇస్తున్నారు. మీరు ఏ నోటిఫికేషన్ కావాలంటే అది తీసుకోవచ్చు అనమాట. మీరు ఇది అప్లై చేయాలంటే ఫస్ట్ మీరు న్యూ రిజిస్ట్రేషన్ అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేసి ఫస్ట్ రిజిస్టర్ చేసుకోండి. తర్వాత ఇక్కడ ఆల్రెడీ రిజిస్టర్డ్ టు లాగిన్ అని ఉంది కదా, ఇది క్లిక్ చేసి మీరు లాగిన్ చేసి, మీరు మీ డీటెయిల్స్తో లాగిన్ చేస్తే మీకు అప్లికేషన్ ఫామ్ అనేది వస్తుందన్నమాట. అది ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు అప్లై చేసుకోవాలండి. సో ఇప్పుడు నాకు నోటిఫికేషన్ కావాలి కాబట్టి నేను ఫస్ట్ ఇది ఓపెన్ చేస్తున్నాను. ఆఫీస్ సబార్డినేట్ ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ నేను ఇప్పుడు ఆఫీస్ సబార్డినేట్ ఈ పొజిషన్కి ఓపెన్ చేశాను నోటిఫికేషన్. సో ఫస్ట్ నేను ఇది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ మీకు ఏ పోస్ట్ కావాలన్నా అన్నీ మీరు అలాగే చెక్ చేసుకోవచ్చు అనమాట. డీటెయిల్స్ చూద్దాము. ఆఫీస్ సబార్డినేట్ పొజిషన్ అండి. ఇది చూడండి, Andhra Pradesh judicial ministerial and subordinate service rule అంటే ఏపీ గవర్నమెంట్ నుంచి high court of Andhra Pradesh at Amaravati వీళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారనమాట. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. మీకు పే స్కేల్ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రతి పోస్ట్కి ఇస్తున్నారు, మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి లింక్ కూడా ఇస్తున్నారు చూడండి. ఈ లింక్ ద్వారా మీరు వెళ్ళొచ్చు అనమాట డైరెక్ట్గా. లేదంటే నేను డిస్క్రిప్షన్లో మీకు లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, అది ఓపెన్ చేసినా మీకు ఓపెన్ అవుతుంది. మీరు ఇది అప్లై చేసుకోవడానికి 13th మే, మీకు 13th మే నుండి అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, 2 జూన్ వరకు టైం ఇస్తున్నారు ఆన్లైన్లో అప్లై చేయడానికి.
సో 2 జూన్ వరకు మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి డిస్ట్రిక్ట్ వైజ్గా చెక్ చేసుకోవచ్చు. మీరు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కాబట్టి అనంతపూర్ డిస్ట్రిక్ట్లో పొజిషన్స్ ఉన్నాయి. అండ్ మీకు బ్రేకప్ కేటగిరీ వైజ్గా బీసీ, ఎస్సీ ఇలా చూడండి, మీరు ఒకసారి ఇవన్నీ చెక్ చేసుకోవచ్చు. చిత్తూరు డిస్టిక్, అనంతపూరు, తర్వాత గుంటూరు, ఇవన్నీ కూడా మీరు ఒకసారి టేబుల్ మొత్తం చెక్ చేసుకోండి. మీకు ఏ డిస్ట్రిక్ట్ అయితే దానికి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే applicants must have passed 7th class examination or its equivalent అంటున్నారు. ఆఫీస్ సబార్డినేట్ పోస్ట్కి మీకు 7th class pass అయిన వాళ్ళు are it's equivalent అంటున్నారండి. అంటే ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినా పర్వాలేదన్నమాట. అంటే 10th నుంచి మీకు 7th నుంచి ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాళ్ళ వరకు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంటర్మీడియట్ పాస్ అయ్యి నెక్స్ట్ హయ్యర్ క్వాలిఫికేషన్ వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదనమాట. సో 7th class నుంచి 10th class inter fail అయినా కూడా అప్లై చేసుకునే ఛాన్స్ ఇస్తున్నారు ఈ పొజిషన్కి. మీకు ఇక్కడ మనకి లోకల్ లాంగ్వేజ్ కంపల్సరీ రావాలన్నమాట. చూడండి, డిస్ట్రిక్ట్ని బట్టి ఏమేమి రావాలనేది ఇస్తున్నారు. మీరు ఏ డిస్ట్రిక్ట్ సంబంధించిందో అది చూసుకోండి. తెలుగు కంపల్సరీ ఉంటుంది. చిత్తూరు అండ్ అనంతపూర్కి మాత్రం ఎక్స్ట్రా కన్నడ, తమిళ్ కూడా యాడ్ అయిందనమాట. మీరు చెక్ చేసుకోవచ్చు. తర్వాత దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే మినిమం 18 ఇయర్స్ అండి. మ్యాక్సిమం 42 ఇయర్స్ వరకు కూడా మనం అప్లై చేసుకోవచ్చు. అండ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. SC, ST, BC and EWS వాళ్ళకి మీకు ఎక్స్ట్రా 5 ఇయర్స్ ఇస్తున్నారు. ఆ తర్వాత డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి 10 ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారు. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు ఏజ్ రిలాక్సేషన్ అనేది. రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మీకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారంట. దాన్ని బేస్ చేసుకొని మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే 80 క్వశ్చన్స్ ఉంటాయి. అందులో మీకు 40 అనేది జనరల్ నాలెడ్జ్ ఉంటుంది, 10 questions general English, 30 questions mental ability. ఈ టాపిక్స్లో ఇస్తారనమాట. ప్రతి క్వశ్చన్కి ఒక మార్క్ ఉంటుందండి. 90 మినిట్స్ టైం ఇస్తారు. సో ఇది మీకు ఇంగ్లీష్ అండ్ తెలుగు లాంగ్వేజ్లో కూడా ఉంటుంది పేపర్. సో మీకు మంచి అవకాశం అని చెప్పొచ్చు. మీకు సిలబస్ కూడా ఇక్కడ క్లియర్గా ఇస్తున్నారు, చూసుకోండి. ప్రతి టాపిక్ వైజ్గా సిలబస్ ఇస్తున్నారనమాట. మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు మెరిట్ లిస్ట్ అనేది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ని బేస్ చేసుకొని రిక్రూట్ చేసుకుంటారు డైరెక్ట్గా. ఎగ్జామినేషన్ ఫీజు ఎంత పే చేయాలి అంటే మీకు ఎస్సీ, ఎస్టీ అండ్ డిజబిలిటీస్ ఉన్న వాళ్ళు 400 రూపీస్ పే చేయాలండి. రిమైనింగ్ వాళ్ళందరూ కూడా 800 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఇది మీకు సబార్డినేట్ పోస్ట్ అనమాట. తర్వాత మీకు ఇక్కడ చూడండి, డ్రైవర్ పొజిషన్కి కూడా మీకు సేమ్ ఉంటాయి, డీటెయిల్స్ అన్నీ సేమ్ ఉంటాయి. బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మీరు డిస్ట్రిక్ట్ వైజ్గా పోస్టులు చూసుకోవచ్చు. అండ్ దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ 7th class నుండి మీకు అర్హత ఉందన్నమాట. మీకు దీనికి 7th class చాలు మినిమం. అయితే మీ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ అనేది కంపల్సరీ ఉండాలి. ప్యాటర్న్ మొత్తం అంతా ఏజ్ అన్నీ కూడా సేమ్ ఉంటాయి. అదేవిధంగా ఇంకొక పొజిషన్ వచ్చేసి మీకు రికార్డ్ అసిస్టెంట్ పోస్ట్ ఉంది కదా, ఈ పోస్ట్కి వచ్చేసి మీకు ఇక్కడ మీరు పోస్టులన్నీ కూడా పోస్ట్ వైజ్గా మీరు ఈ పోస్టులన్నీ డిస్ట్రిక్ట్ వైజ్ చెక్ చేసుకోవచ్చు. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ అంటున్నారు కదా, must have passed intermediate examination అంటున్నారు or its equivalent. So 10+2 అర్హత ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. అండ్ ఇంకో పొజిషన్ వచ్చేసి మీకు Process Server పోస్ట్ ఉంది కదా, దానికి కూడా సేమ్ డీటెయిల్స్ అన్నీ సేమ్ ఉంటాయి. పోస్ట్ వైజ్గా అండ్ కేటగిరీ వైజ్గా మీరు చెక్ చేసుకోండి పోస్టులు. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే must have passed SSC examination. దీనికి కూడా మీకు ఓన్లీ 10th class అనమాట. సో మీకు 7th నుంచి డిగ్రీ వరకు, 7th, 10th, inter and degree వరకు కూడా చాలా రకాల పోస్టులు ఉన్నాయి. అన్నీ కూడా గవర్నమెంట్ పోస్టులు, ఏపీ గవర్నమెంట్ మన సొంత డిస్టిక్లోనే ఉన్నాయి కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఏపీ గవర్నమెంట్ చాలా మంచి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. So interested and eligible candidates ఎవరున్నారో అస్సలు ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్. తెలుగు వాళ్ళకి చాలా మంచి అవకాశం అని చెప్పొచ్చు.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.